కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని మీకు అందిస్తున్న వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమంలో భూసార పరీక్షల నమూనా సేకరణలో మెలకువల గురించి పోతంగల్ మండలం హెగ్డోలి గ్రామ అభ్యుదయ రైతు నాగం సాయిలు గారు తెలియజేసే వివరాలు వింటారు.
రైతు సోదరులకు నమస్కారం. భూమి యొక్క సారాన్ని పరీక్షించి తెలుసుకునే పద్ధతిని భూసార పరీక్ష అంటాము. భూమి మొక్కలకు కావలసిన పోషకాలను అందిస్తూ మొక్క యొక్క పెరుగుదలకు మరియు దిగుబడిని అందించడంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. రైతు నేల యొక్క స్వభావం తెలుసుకోవాలంటే నేల యొక్క పోషక సామర్థ్యాన్ని తెలుసుకోవడం వలన ఏ నేలలో ఏ పంట వేస్తే బాగా పెరిగి మంచి దిగుబడులు అంటే ఆశించిన దిగుబడులు రావడం జరుగుతుంది. కాబట్టి మంచి దిగుబడులను ఇచ్చే పంటను పండించడానికి ఈ యొక్క భూసార పరీక్ష ఎంతో రైతులకు తోడ్పడుతుంది. అంతేకాకుండా వేసిన పంటకు నేలలో తగు నిష్పత్తిలో పోషకాలు లేనప్పుడు భూసార పరీక్ష ద్వారా రైతన్నలు ఏ పోషకాలు అధికంగా ఉన్నాయి లేదా ఏ పోషకాలు తక్కువగా ఉన్నాయి అనేది తెలియజేయడం జరుగుతున్నది. దీని ద్వారా పోషకాల ఖర్చు కూడా బాగా తగ్గి పంటను బాగా ఉత్పత్తి చేసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా మంచి ఆదాయం కూడా పొందవచ్చును. అలాగే దీని ద్వారా అంటే ఈ యొక్క భూసార పరీక్ష ద్వారా మనం మన చుట్టూ ఉన్న వాతావరణ కాలుష్యం కూడా తగ్గించిన వాళ్ళమవుతాము. అంతేకాకుండా భవిష్యత్ తరాల వారికి పంట పండించడానికి మంచి నేలను ఇచ్చిన వాళ్ళమవుతాము. ఈ విధంగా భూ పరీక్షలు చేయించి రైతన్నలు కూడా ఎంతో తోడ్పాటు కావడం జరిగింది. మరి మీ దగ్గరలో ఉన్న కృషి విజ్ఞాన్ కేంద్రాలలోకి ఈ యొక్క మట్టి నమూనాను తీసుకుని వెళ్తే వారు మట్టి పరీక్షను చేయించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క నేలలో కర్బన సేంద్రియ పదార్థాన్ని పెంపొందించడానికి మరియు నేల యొక్క సారాన్ని మెరుగుపరచుకోవడానికి, పంటలను ఆశించి రైతులకు నష్టం కలిగించే చీడపీడల జీవిత చక్రాలను అడ్డగించడానికి ఈ యొక్క మట్టి నమూనా పరీక్ష ఎంతో ఉపయోగపడుతుంది. ఈ పరీక్ష వలన మట్టిలో మన పొలంలో ఈ యొక్క ఆమ్ల క్షార లవణాలు ఏ స్థాయిలో ఉన్నాయి మరియు సేంద్రియ కర్బనం ఉన్నదా లేదా, ఉంటే ఎంతవరకు ఉన్నది, అనువైన దిగుబడులు రావాలంటే కర్బన శాతం ఎంత పెంచుకోవాలి, అదేవిధంగా స్థూల పోషకాలు అంటే ఎన్పికే నత్రజని, భాస్వరం, పొటాష్ ఏ స్థాయిలో ఉన్నాయో అనేది కూడా తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా సూక్ష్మధాతువులు అంటే ఇనుము, జింకు, బోరాన్, ఇతరత్ర సేంద్రియ కర్బనం, ఈసీ, పిహెచ్ మొదలగు వాటి సమాచారం అంతా కూడా మనకు వారు సాయిల్ హెల్త్ కార్డులలో మనకు పొందుపరచడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా మనం మట్టి నమూనా పరీక్ష చేయించుకున్నట్టయితే మనకు రాబోయే కాలంలో అంటే మనం వేసిన పంట వయసు బట్టి, కాలాన్ని బట్టి ఏ విధంగా మనం అవసరమైన ఎరువులు సరైన స్థాయిలో అందించవచ్చునో తెలుసుకోవచ్చును. ఈ విధంగా మన రైతన్నలకు ఎంతో లాభదాయకంగా ఉంటుంది. భూసార పరీక్షకు ఏ విధంగా నమూనా సేకరణ చేయాలి అంటే కొన్ని విషయాలు మనం గ్రహించాలి. అందులో ఒకటి, ఒక పొలంలో దాదాపు ఎనిమిది నుండి పది చోట్ల మట్టిని సేకరించాలి. ఆ మట్టిని తీసే సమయంలో నేలపై ఉన్న గడ్డి కానీ మరియు చెత్త కానీ కలుపు కానీ ఉండకుండా చూడాలి. మట్టిని తీసే ప్రాంతంలో వి ఆకారంలో అంటే విజన్ వి ఆకారంలో దాదాపు పదిహేను సెంటీమీటర్లు లోతు గుంతను తీయాలి. పైనుంచి కింద వరకు ఒకే మందంలో పల్చని పొర వచ్చేలా మట్టిని తీయాలి. ఈ విధంగా మన పొలంలో నలువైపుల నుండి సేకరించిన మట్టిని ఒక పట్టలో అంటే గోనె పట్టలు కానీ మన ప్లాస్టిక్ సంచుల పైన కానీ వేసి ఆ మట్టిలో ఆ యొక్క బిడ్డలు లేకుండా చూసుకొని నాలుగు భాగాలుగా విభజించాలి. ఎదురెదురుగా ఉన్న రెండు భాగాలను మట్టిని తీసుకొని మిగిలిన మట్టిని తీసివేయాలి. ఇలా రెండు మూడు సార్లు చేసి దాదాపు మనకు అరకిలో మట్టి వచ్చే వరకు చేయాలి. ఆ విధంగా మిగిలిన మట్టి అంటే దాదాపు అరకిలో మట్టిని తీసుకొని మట్టి పరీక్ష కేంద్రకు పంపించాలి. అదేవిధంగా మరి మట్టి నమూనాను సేకరించడంలో మెలకువలు ఏ విధంగా ఈ యొక్క మట్టిని సేకరించుకోవాలంటే చెట్ల కింద కానీ గట్ల పక్కన కానీ మట్టి నమూనా తీయకూడదు. చెట్ల క్రింద కానీ గట్ల పక్కన కానీ ఈ యొక్క మట్టి నమూనాను తీయకూడదు. ఎందుకంటే ఆల్రెడీ చెట్ల కింద ఆ యొక్క చెట్టు ఆకులు కానీ అక్కడున్న గడ్డి కానీ పెరిగి అక్కడ బలము ఉంటుంది. అదేవిధంగా గట్ల పక్కన కానీ, గట్ల పక్కన అంటే మనం ఈ యొక్క మందులు వెదజల్లేటప్పుడు గట్ల పైన ఈ ఒడ్డుల పక్కకు గట్ల పక్కకు ఎక్కువ మందు పడిపోతుంది. కాబట్టి అటువంటి జాగాలలో అంటే గట్ల పక్కన మట్టిని కూడా తీయకూడదు. అదేవిధంగా బాగా సారవంతమైన నేలలో కానీ లేదా నిస్సారమైన నేలలో కానీ మట్టి నమూనాను తీయకూడదు. ఎందుకంటే సారవంతమైన నేలలో అది బలంగానే ఉంటుంది కాబట్టి మనకు తీయాల్సిన అవసరం లేదు. అదేవిధంగా పంట తీసిన నలభై ఐదు రోజుల వరకు ఈ యొక్క మట్టి నమూనాను సేకరించవద్దు. ఎందుకంటే ఆ పాటికే మనం ఎన్నో రసాయన ఎరువులు వాడడం జరుగుతుంది కాబట్టి వాటి యొక్క ప్రభావం ఉంటుంది. కాబట్టి పంట వేసిన నలభై ఐదు రోజుల వరకు కూడా, పంట తీసిన నలభై ఐదు రోజుల వరకు కూడా ఈ యొక్క మట్టి నమూనాను సేకరించవద్దు. అదేవిధంగా మట్టి సేకరించేటప్పుడు నేలపైన ఉన్న ఆకులు, చెత్త చెదారం తీసివేయాలి. అంతేకాకుండా నీరు నిలిచి ఉన్న చోటులో కానీ తీయకూడదు. అలాగే బురదగా ఉన్న, పచ్చిగా ఉన్న పొలం నుండి కూడా మట్టి తీయకూడదు. భూ పరీక్షకు పంపించే మట్టిని శుభ్రమైన సంచిలో కానీ లేదా ప్లాస్టిక్ సంచిలో కానీ నింపి ఆ యొక్క రైతు పేరు, తండ్రి పేరు, గ్రామం పేరు, సర్వే నెంబరు రాసి ఏదైతే పంటను వేయడం జరుగుతుందో ఆ పంట పేరును కూడా రాసి దగ్గరలో ఉన్న భూసార పరీక్ష కేంద్రానికి పంపించాలి. ఈ విధంగా ప్రతి ఒక్క రైతు భూ పరీక్షలు చేయించుకోవాలి. దీనికి అనువైన కాలం ఏదంటే ఏప్రిల్, మే నెలలో చాలా అనుకూలమైనవి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మే నెలలో ఈ యొక్క మట్టి నమూనాను సేకరించుకోవచ్చు, పరీక్ష కేంద్రానికి తీసుకుపోవచ్చును. అలాగే మీ మండల వ్యవసాయ అధికారుల సూచనలతో కానీ లేదా వ్యవసాయ విస్తరణ అధికారుల సలహాతో కానీ ఈ యొక్క మట్టి నమూనాలను సేకరించవచ్చును. కాబట్టి ప్రతి ఒక్క రైతు ఈ యొక్క అవకాశం సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాను. ధన్యవాదాలు.
మీరింతవరకు భూసార పరీక్షల నమూనా సేకరణలో మెలకువల గురించి పోతంగల్ మండలం హెగ్డోలి గ్రామ అభ్యుదయ రైతు నాగం సాయిలు గారు తెలియజేసిన వివరాలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు ఒక పాట.
బులి బులి ఎర్రని బుగ్గల దాన, చంపకు చారెడు కన్నుల దాన. బులి బులి ఎర్రని బుగ్గల దాన, చంపకు చారెడు కన్నుల దాన. మరచిపోయావా నువ్వే మారిపోయావా, అయ్యో మరచిపోయావా నువ్వే మారిపోయావా. చెడ్డదారిలో తిరిగాని నీ చెంప దెబ్బలే తిన్నాని, చెడ్డదారిలో తిరిగాని నీ చెంప దెబ్బలే తిన్నాని. మంచి మాట నీ నోట వినాలని, ఓహో రాధా ఒక మంచి మాట, ఒక మంచి మాట నీ నోట వినాలని మనసు మార్చుకొని వచ్చానే వచ్చానే. బులి బులి ఎర్రని బుగ్గల దాన, చెంపకు చారెడు కన్నుల దాన. మరచిపోయావా నువ్వే మారిపోయావా, అయ్యో మరచిపోయావా నువ్వే మారిపోయావా. బొమ్మల పెళ్లి చేశావే, ఈ బొమ్మకు హారం వేశావే.
బొమ్మల పెళ్లి చేశావే, ఈ బొమ్మకు హారం వేశావే. చచ్చి బ్రతికి నీ చెంతకు వస్తే, అయ్యో రాధా, నే చచ్చి బ్రతికి నీ చెంతకు వస్తే నన్నే కాదని అంటావే అంటావే. బులిబులి ఎర్రని బుగ్గల దాన, చెంపకు చారెడు కన్నుల దాన, మరచిపోయావా నువ్వే మారిపోయావా, అయ్యో మరచిపోయావా నువ్వే మారిపోయావా. ఎవడో రాజా అంటావే, నీ రాజానే కాదంటావే. ఎవడో రాజా అంటావే, నీ రాజానే కాదంటావే. కళ్ళు తెరుచుకో, కళ్ళు తెరుచుకో, నిజం తెలుసుకో, కావాలంటే పరీక్ష చేసుకో, చూసుకో. బులి బులి ఎర్రని బుగ్గల దాన, చెంపకు చారెడు కన్నుల దాన, మరచిపోయావా నువ్వే మారిపోయావా, అయ్యో మారిపోయావా నువ్వే పారిపోయావా.
పాట విన్నారుగా. ఇప్పుడు వినండి లేగదూడల పెంపకం గురించి కోరుట్ల పశువైద్య కళాశాల సహాయ ఆచార్యులు డాక్టర్ శివప్రసాద్ గారు తెలియజేసే వివరాలు.
అందరికీ నమస్కారం అండి. నేటి గేదె దూడలే రేపటి కామధేనులుగా గుర్తించి ఎదిగితే మంచిది. అయితే ఈ మేలుజాతి లేగదూడను చిన్న వయసులో జాగ్రత్తగా పోషిస్తూ సంరక్షిస్తే అవి త్వరగా యుక్త వయసుకు వచ్చి భవిష్యత్తులో చక్కటి పాడి పశువులుగా రైతు ముంగిట్లో మంచి లాభసాటిగా ఉంటుంది. అయితే పుట్టిన లేగదూడలు త్వరగా ఎదిగి చక్కటి కామధేనులుగా రూపొందించడానికి పుట్టినప్పుడు అవి బలంగా, బరువు ఎక్కువగా ఉండి చక్కటి వ్యాధి నిరోధక శక్తి కలిగి ఉండాలి. అందుకు గాను చూడి పశువులు పోషణపై శ్రద్ధ వహించాలి. మనం జనరల్ మనం ఏం చేస్తాము, ఈనిన తర్వాత పశువుల మీద శ్రద్ధ చూపిస్తాము. కానీ ఈనక ముందు అనగా ఈనటానికి ముందే దాని మీద శ్రద్ధ వహించి దానికి తల్లికి టీకాలు, అదేవిధంగా నట్ల మందు తాపించినట్లయితే దూడలకు రాకుండా కాపాడుకోవచ్చు. అదేవిధంగా తల్లి నుంచి బ్యాక్టీరియా వైరల్ ద్వారా వచ్చే వ్యాధుల నుంచి కూడా మనము దూడని రక్షించే ఆస్కారం ఉంటుంది. తద్వారా మనం తప్పకుండా ఈనడానికి మూడు నెలల ముందు నుంచి రోజుకు యాభై గ్రాముల చొప్పున లవణ మిశ్రమం కనుక దానికి ఇచ్చినట్లయితే దూడకు కూడా అటువంటి లవణ మిశ్రమం త్రూ తల్లి ద్వారా పిల్లకు అందిస్తుంది. కాబట్టి అది వ్యాధి నిరోధక శక్తి కలిగి ఉండడమే కాకుండా బలముగా మంచిగా పుష్టికరంగా పుట్టడానికి ఆస్కారం ఉంటుంది. పుట్టిన తర్వాత మనం ఏమేమి జాగ్రత్త తీసుకోవాలని కొన్ని మీకు చెప్తాను.
దూడ పుట్టగానే శ్వాస సరిగ్గా తీసుకున్నా లేదో గమనించాలి. అదేవిధంగా నోటి నుంచి ముక్కు చుట్టూ జిగడగా అది ఇది ఉంటుంది, అది శుభ్రపరిచి చేసినట్లయితే శ్వాస క్రమంగా తీసుకుంటుంది. అలా తీసుకునే ఎడల ఒక్కొక్కసారి ఏమవుతుందంటే జనరల్ గా దూడ మొదటి కాళ్ళు ముందు వచ్చేసి వెనక కాళ్ళు వెనక వస్తాయి. అలా కాకుండా ఒక్కొక్కసారి వెనక కాళ్ళు ముందు రావడం వల్ల ఏమవుతుందంటే వాటి యొక్క లోపల ఉన్నటువంటి ద్రవాలు ఏం చేస్తారంటే అవి మింగడం జరుగుతుంది. తద్వారా శ్వాస ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఈనిన వెంటనే దూడని తల కిందిగా ఉన్నట్లు ఉంచి కాలు పైకి ఉంచి పట్టుకున్నట్లయితే లోపల ఉన్నటువంటి ద్రవాలు అవన్నీ కూడా నాసికారంధ్రం ద్వారా బయటికి వచ్చేసి శ్వాస శుభ్రంగా తీసుకుంటుంది. అలా జరగని ఎడలో కృత్రిమంగా కూడా శ్వాస ఇవ్వాల్సిన పరిస్థితి కూడా ఒక్కొక్కసారి ఏర్పడవచ్చు. అది ఎలా చేయాలంటే దూడ ముక్కు దగ్గర మన యొక్క నోరు గాలి పీల్చేసుకొని నోటి ద్వారా వదులుతుంటూ చెస్ట్ దగ్గర మర్దన చేసినట్లయితే ఆటోమేటిక్ గా కృత్రిమ శ్వాస క్రియ ఒక ఒక టూ మినిట్స్ చేసినట్లయితే అది శ్వాస పీల్చుకునే ఆస్కారం ఉంటుంది. సో ఇది తప్పకుండా మీరు చూసుకోవాలి. ఇంకొకసారి ఏమైతుందంటే సహజ సిద్ధంగా తన యొక్క తల్లి తన యొక్క దూడని నాకుతూ ఉంటుంది. నాకుడు ఏంటంటే జిగట అవి ఉంటుంది కదా, అవన్నీ నాకడం వల్ల ఏమైందంటే దానివల్ల లాభాలు ఏంటి అంటే నాకడం వల్ల ప్రెజర్ పెరగడం వల్ల నా రక్త ప్రసరణ పెరిగేసి లోపల ఉన్నటువంటి బాడీ లోపల అన్ని రక్త ప్రసరణ జరగడం వల్ల హెల్తీగా ఉండేటువంటి దూడ పుట్టడం జరుగుతుంది. అయితే ఒక్కోసారి ఏమవుతుందంటే తన తల్లి తన దూడని తీసుకోకుండా నెగ్లెక్ట్ చేసిన సందర్భం కొన్ని కొన్ని సందర్భాలు ఉంటుంది. అలా అప్పుడు ఏం చేయాలంటే మనము కొంచెము తౌడు గాని లేదా ఉప్పు గాని దాని మీద చల్లినట్లయితే ఫస్ట్ ఆ టేస్ట్ కి అది నాకుతుంది. సో ఆటోమేటిక్ గా దాని మొత్తం బాడీ కూడా నాకే ఆస్కారం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ పని మనము చేసుకోవాల్సి వస్తుంది అనమాట. ఇంకొకటి, పుట్టిన తర్వాతకి దాని యొక్క అన్ని అవయవాలు బాగున్నాయా, కళ్ళు బాగున్నాయా, ముక్కు బాగున్నాయా అంటే అన్ని ప్రతి ఒక్క బాడీని కూడా చూసుకోవాలి. ఒక్కోసారి ఏమవుతుందంటే మలం వచ్చే ప్రాంతము మూసుకుపోయి ఉంటుంది. అలాంటి సందర్భంలో ఏం చేయాలి, తప్పకుండా ఇమీడియట్ గా పశువైద్య దగ్గరికి తీసుకెళ్లేసి ఆ మల ద్వారం దగ్గర శస్త్రచికిత్స చేసినట్లయితే మలం ఓపెన్ చేసేసి రేస్ కండిషన్ ఇలా జరుగుతుంది. అలాంటప్పుడు తప్పకుండా మనము డాక్టర్ దగ్గర తీసుకెళ్లేసి మల ద్వారాన్ని ఓపెన్ చేసే ప్రయత్నం చేయాలి. ఇంకొకటి ముఖ్య విషయం ఏంటంటే దూడ పుట్టిన జనరల్ గా బొడ్డు తెగుతూ ఉంది. అలా తెగని సందర్భంలో మనము ఏ విధంగా చేయాలని నేను చెప్తున్నాను. దూడ బొడ్డు నుంచి ఒక రెండు అంగుళాలు పై భాగంలో మంచి దారంతో కట్టేసి మంచి సీజర్స్ తోటి కట్ చేసినట్లయితే ఇన్ఫెక్షన్ రాకుండా ఉంటుంది. అదే విధంగా టించర్ అయోడిన్ కూడా అనేది మన హాస్పిటల్లో లభ్యమవుతుంది. అది కొంచెం హాస్పిటల్ దగ్గర తీసుకొని వచ్చేసి దాన్ని తప్పకుండా రోజుకు రెండు సార్లు పొద్దుగాల సాయంత్రం అద్దినట్లయితే ఏమవుతుందంటే అది మనం అద్దకుండా ఇన్ఫెక్షన్ చాడి బొడ్డు వైపు వచ్చే ఆస్కారం ఉంటుంది. తద్వారా జ్వరము, నీరస పడిపోవడం, ఇవన్నీ రకరకాల కారణాలు వచ్చే ఆస్కారం. ఒక్కోసారి బొడ్డు ఉబ్బి దానిలో చీము చేరి చాలా ప్రాబ్లం వస్తుంది. అందుకోసం అలా జరగకుండా ఉండడానికి దాన్ని సీజర్స్ కట్ చేసేసి టించర్ అయోడిన్ తప్పకుండా పెట్టుకోవాలి. జనరల్ గా దూడ పుట్టిన ఎమ్మటే సహజంగా దానంతట లేచి తిరిగి దాని యొక్క దూడ యొక్క పాలు తాగుతుంది. అలా తాగని ఎడల మనం కృత్రిమంగా దాని దగ్గరికి తీసుకెళ్లేసి పాలు తాగించే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే వీక్గా పుడతాయి, అంటే మీన్స్ బలహీనంగా వాటి వీటిని పుట్టినప్పుడు వాటికి సంబంధించి లవణ మిశ్రమాలు అవి కూడా ఇస్తూ ఉండాలి.
అయితే లేగ దూడలు జన్మించిన పది రోజులు ఏమేమి చేయాలనేది కొన్ని వివరిస్తాను. అయితే ముందుగా మొదటి రోజు ఏం చేయాలంటే తప్పకుండా మనము ధనుర్వాతం అంటే టెటనస్ అని చెప్పేసి టీటీ అని చెప్తాం చూడు, దాన్ని కూడా మనకు పశువు పుట్టిన దూడకు తప్పకుండా మొదటి రోజు ఇచ్చినట్లయితే ఒక ఆరు నెలల వరకు దానికి ధనుర్వాతం వ్యాధి రాకుండా మనం కాపాడుకోవచ్చు. జనరల్ గా విటమిన్ ఏ డెఫిషియన్సీ జనరల్ చాలా తక్కువగా ఉంటుంది వాటికి. సో అందుకోసం వైటమిన్ ఏ ఇంజెక్షన్స్ కూడా తప్పకుండా ఇప్పించుకోవాలి. అదేవిధంగా యాంటీబయాటిక్ పౌడర్, టెట్రాసైక్లిన్ పౌడర్స్ అవి కూడా ఒక రెండు మూడు తాపించుకున్నట్లయితే మనకు పురుగు కొట్టే ఆస్కారం నుంచి కాపాడుకోవచ్చు. ఈ విధంగా చేసుకున్నట్లయితే మెయిన్ దూడను కాపాడుకోవాల్సిన బాధ్యత మంది కాబట్టి ఇది చేసుకోవాలి. ఇప్పుడు ముఖ్యమైన విషయం నేను ఒకటి చెప్పదలుచుకున్నాను. అదేంటంటే లేగ దూడకు జున్ను పాలు తప్పకుండా తాపించాలి. అది మెయిన్ ఇంపార్టెంట్. ఇవన్నీ కంటే అది ఇంపార్టెంట్, అది తప్పకుండా చేసుకోవాలి. అయితే పశువులు ఈనిన రెండు నుంచి మూడు రోజుల్లో ఉత్పత్తి అయ్యే జున్ను పాలలో వ్యాధి నిరోధక శక్తి సంక్రమించే వంటి యాంటీబయాటిక్ కాకుండా పాలలో ఎన్నో రెట్లు ఎక్కువ పోషక పదార్థాలు ఉంటాయి. అదేవిధంగా జున్ను పాలలో ఇమ్యూనోగ్లోబులిన్స్ అంటే యాంటీబయాటిక్స్ ఉంటాయి. అదేవిధంగా జీర్ణశక్తికి సంబంధించిన ఎంజైమ్స్ అవి కూడా ఉంటాయి. కాబట్టి తప్పకుండా మనము జున్ను పాలు తాపించాలి. ఇవే కాకుండా vitamin A, B, synthetic acid, రకరకాల వైటమిన్స్, అదే మినరల్స్ లైక్ అయోడిన్, ఫాస్ఫరస్ ఇవన్నీ జున్ను పాలు ఉంటాయి. కాబట్టి తప్పకుండా జున్ను పాలు తాపించాలి. జున్ను పాలలో లాభం ఏంటంటే బ్యాక్టీరియా, వైరస్ వల్ల వచ్చే వ్యాధుల నుంచి కూడా ఈ జున్ను పాలు, ఎస్పెషల్లీ కొలిసిస్టిమియా అనే ఒక రకమైన వ్యాధి చిన్న దూడలో వచ్చే ఆస్కారం ఉంటుంది. దాని నుండి కాపాడుకోవాలంటే తప్పకుండా ఈ జున్ను పాలు తాపించుకోవాలి. ఈనిన అర్ధ గంటలోపు తాపించినట్లయితే మనకు హండ్రెడ్ పర్సెంట్ లాభం ఉంటుంది. అదే ఈనినాక రెండు రోజులతో మూడు రోజులతో కొంతమంది ఏం సార్ అంటే, సార్ మనం మాయబడలేదు, సో మాయబడకపోవడం వల్ల దూడ పాలు చిక్కినట్లయితే దాని ఎఫెక్ట్ దూడ మీద ఉంటుంది, మేము తప్పమని. ఒకవేళ ఈవెన్ మాయపడకపోయినా కూడా కూడా మనం ఏం చేయాలంటే పొదుగును శుభ్రంగా కడిగేసి జున్ను పాలు తప్పకుండా తాగించాలి. ఫర్ ఎగ్జాంపుల్ అర్ధ గంటలోపు తాగితే హండ్రెడ్ పర్సెంట్ లాభం ఉంటుంది. ఒకవేళ ఒక రోజు తర్వాత నలభై శాతము, ఒక రెండు రోజుల తర్వాత ఇది సున్నా, అంటే మనము తాపించినా కూడా దాని యూజ్ ఉండదు. కాబట్టి తప్పకుండా జున్ను పాలు తాపించాలి. అయితే ఎంత తాపాలనేది కూడా మనం కొలబద్ద తీసుకోవాలి. ఎందుకంటే ఎక్కువ తాపించిననుకో అది పారుకునే ఆస్కారం ఉంటుంది, అదేవిధంగా తక్కువ తాపించిన అనుకో వీక్ అయ్యే ఆస్కారం ఉంటుంది. కనుక దాని బరువును బట్టి జున్ను పాలు తాపించాలి. అది ఎట్లా అంటే ఫర్ ఎగ్జాంపుల్ జనరల్ గా సంకర జాతి ఆవులు వచ్చేసి బరువు వచ్చేసి ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు కేజీలు ఉంటుంది. ముర్రా జాతి కూడా ముప్పై ఐదు కేజీల వరకు ఉంటుంది. మన లోకల్ పశువులు అనుకో ఇరవై కేజీలు ఉంటుంది. దానిలో పదో వంతు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇరవై కేజీలు కనుక దూడ పుట్టినట్లయితే దానికి పదో వంతు అనగా రెండు లీటర్ల పాలు తాపించాలి. ఇది మూడు పూటలుగా విభజించి తాపించాలి. ఒకేసారి రెండు లీటర్ల పాలు తాపించకూడదు. మూడు పూటలు అంటే ఆరు గంటల ఆరు గంటల వ్యవధి సమయంతో పాలు తాపించినట్లయితే అవి జీర్ణాశయం కూడా అప్పుడప్పుడు డెవలప్ అవుతుంది. కనుక ఈ జున్ను పాలు తాగడం వల్ల జీర్ణాశయ శక్తి పెరుగుతుంది. అదేవిధంగా రుమెన్ అని చెప్పేసి లోపల అభివృద్ధి చెందడానికి ఆస్కారం ఉంటుంది. సో జున్ను పాలను మనం తప్పకుండా ఎట్టి పరిస్థితుల్లో తాపేయాలనేది మీరు గమనించవలసిన విషయము.
ఒకవేళ అనివార్య కారణం వల్ల ఏమవుతుందని ఒక్కోసారి తల్లి పాలు ఇవ్వకపోవడము, తల్లి చనిపోవడము, జున్ను పాలు కనుక దూడకు లభించని యెడల మనము కృత్రిమంగా కూడా తయారు చేసుకోవచ్చు. అది ఎలా చేయాలంటే ఒక లీటర్ పాలు తీసుకోవాలి. దానికి ఒక మూడు కోడిగుడ్లు, మూడు టీ స్పూన్ల కాడ్ లివర్ నూనె, నాలుగు స్పూన్ల ఆముదము మిశ్రమం చేసేసి మనం ఇంతకుముందు ఏదో విధంగా చెప్పినట్ల విధంగా దానికి మూడు దఫాలుగా తప్పించినట్లే దాంతో సమానంగా అంత ఎఫెక్టివ్ ఉండకపోవచ్చు, కాకపోతే కొంతవరకు మనము దూడను కాపాడుకోవడానికి ఆస్కారం ఉంటుంది. వ్యాపారస్తులు ఏం చేస్తారు, ఎస్పెషల్ హైదరాబాద్ పట్టణంలో ఏంటంటే మనం జున్ను పాల కొరకు మా బాగా వాల్యూ వస్తుందని చెప్పేసి తల్లి నుంచి మొత్తం జున్ను పాలు పిండేసి మొత్తం వ్యాపారం చేసుకుంటారు. తద్వారా కొంచెం లాభం పొందుతారు, కానీ దూడ యొక్క భవిష్యత్తు మొత్తము రైతులు ఖరాబ్ చేసిన విధంగా ఉంటుంది. కాబట్టి ఇంకోటి విషయం ఏంటంటే జున్ను పాలను అమ్మటము నేరం. ఇక ఇరవై ఐదు కేజీల దూడ పుట్టింది, దానికి రెండు పాయింట్ ఐదు శాతం లీటర్ల పాలు ఇస్తాము. అంతకంటే ఎక్కువ పాలు ఉన్నట్లయితే దాన్ని పితికి తీసేయాలి. జున్ను పాలు కూడా పొదుగులో ఉంచకూడదు, దాన్ని తప్పకుండా తీసేయాలి. ఈ విధంగా చేసుకున్నట్లయితే సహజంగా దానికి వ్యాధి వ్యాధి నిరోధక శక్తి పెరిగి లైఫ్ లాంగ్ దాని యొక్క ఎఫెక్ట్ ఉంటుంది. కనుక మీరు తప్పకుండా జున్ను పాలు తాపించుకోవాలి. ఇది ఇంపార్టెంట్. ఎదుగుదలకు కేవలం పాలు కాకుండా దాన కూడా ఇవ్వాల్సి వస్తుంది. గడ్డి రూపంలో కూడా అందించాల్సి ఉంటుంది. అయితే సెల్యులోజు, హెమి సెల్యులోజు అటువంటిది దూడ జీర్ణించుకోదు కాబట్టి దానికి లూసర్ను, బర్సింగ్ అటువంటి పప్పు జాతి ధాన్యాలకు సంబంధించినటువంటి గడ్డిని ఎప్పటి నుంచి స్టార్ట్ చేయొచ్చు అంటే ఐదు నుంచి ఏడో రోజు నుంచి దాన్ని చిన్న చిన్నగా ఒకేసారి మొత్తం క్వాంటిటీ ఇంత పెట్టకుండా కొంచెం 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 కొంచెం, ఇప్పుడు మన ఊళ్ళలో వెన్నాల అని చెప్పేసి అది కూడా అంటారు, అది కూడా కొంచెం కొంచెం స్టార్ట్ చేసి చిన్న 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 చిన్నగా పెంచుకుంటూ పోవాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే పెద్ద పొట్ట అని చెప్పేసి రుమెన్ అన్నాం ఇంతకుముందు చెప్పినట్టుగా ఆ రుమెన్ మంచిగా అభివృద్ధి చెందే ఆస్కారం ఉంటుంది. అదే విధంగా వాటికి నాలుగో మాసం నుంచి తర్వాత పచ్చిగడ్డి ఎంత అంటే అది ఇచ్చేయచ్చు. అదే విధంగా రెండో వారం నుంచి దానికి దాన కూడా కాఫ్ స్టార్టర్ అని చెప్పేసి అది ఉంటుంది. దానికి కాఫ్ స్టార్టర్ రకరకాలుగా ఉంటుంది. దాని యొక్క మీ యొక్క అవైలబిలిటీని బట్టి జనరల్ గా మొక్కజొన్న, తవుడు, మొక్కజొన్న జనరల్ గా నలభై శాతం మొక్కజొన్న, ఒక తవుడు ఒక పది శాతము, వేరుశనగ కానీ లేకపోతే పత్తి చెక్క కానీ అదొక నలభై శాతము, చేపల పొడి అది కూడా ఒక పది శాతం వరకు, బెల్లము ఒక ఐదు శాతం వరకు, లవణ మిశ్రమం ఒక మూడు శాతం వరకు. అంటే లవణ మిశ్రమం అంటే ఉప్పు ఖనిజ లవణాన్ని కలిపి ఉన్నది, లేకుంటే లవణ మిశ్రమం రెండు శాతము, ఉప్పు ఒక శాతము కలిపి మీకు అవైలబిలిటీ బట్టి దాని మీ యొక్క రేటుని బట్టి ఆధారంగా వీటిని చేంజ్ చేసుకోవచ్చు. ఒక్కోసారి మీకు కావాలన్న తౌడు వేరుశనగ చెక్క దొరకకుండా అనుకో పచ్చి చెక్క ఇవ్వచ్చు, అది చేంజ్ చేసుకోవచ్చు. అది మీ కన్వీనియంట్ ప్రకారం మార్చేసుకొని తప్పకుండా దానికి ఇవ్వాల్సి ఉంటుంది. నెల వయసు మూడు వందల గ్రాముల ఇవ్వాల్సి వస్తుంది. రెండవ నెలలప్పుడు ఒక కిలో దానా తీసుకునే విధంగా మీరు దాన్ని గమనిస్తూ ఉండాలి. దూడల వయసులో ఎంత ఎక్కువ దాన గ్రహిస్తే అంత త్వరగా బరువు పెరుగుతాయి. ఈ విధంగా దాన అందిస్తే దూడలకు అరవై రోజులలో పాలు మాన్పించవచ్చు. సో పాలు మాన్పించడం ఏంటంటే మనకు పాల దిగుబడి ఆటోమేటిక్గా దూడ తాగే పాలు మనము ఇది చేసుకోవచ్చు. అదేవిధంగా దూడ కూడా హెల్దీగా పెరిగే ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా దూడలకు నీరు కూడా ఇంతకుముందు చెప్పినట్టుగా జున్ను పాలు ఎలా ఇస్తున్నామో అదే విధంగా ఇవ్వవలసి వస్తుంది. అలా కాకుండా దానికి సరిపోనన్ని నీళ్లు దానికి ఎప్పుడు అవైలబిలిటీ ఉన్నట్టుగా చూసుకోవాలి.
చివరి మొత్తం మనం పాలు పిండేసి అనుకుంటే అలా చేసుకోవచ్చు. ఒక్కోసారి మన కొంతమంది రైతులు హైదరాబాద్ కొన్ని పట్టణాల పాల దిగుబడికి బాగా డిమాండ్ ఉండి పాలని మొత్తం దూడ కాకుండా అలాంటప్పుడు దూడకు మనం సొంతంగా కూడా పాలను తయారు చేసుకోవచ్చు. అది ఏ విధంగా తయారు చేసుకోవాలనేది మీరు కొన్ని ఎగ్జాంపుల్ చెప్తాను. దాన్ని ఏమంటారు, మిల్క్ రీప్లేసర్ అంటారు. దాన్ని ఏమేమి ఉండాలంటే అవిసె పిండి ఒక పది శాతము, పాల పొడి పన్నెండు శాతము, ఎండు చేపల పొడి పన్నెండు శాతము, గోధుమ పిండి పది శాతము, మొలాసిస్ అంటే చెరుకు దాంట్లో దొరుకుతుంది కదా అది ఒక పది శాతము, కొబ్బరి నూనె ఏడు శాతం. ఈ కొబ్బరి నూనె ఏంటంటే డైజెషన్ కి మోషన్స్ ఈజీ అవడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా అవిసె నూనె ఒక మూడు శాతము, ఇంతకుముందు చెప్పినట్టు ఖనిజ లవణ మిశ్రమం ఒక మూడు శాతము, ఇంకొంచెం యాంటీబయాటిక్స్ కూడా కొంచెం యాడ్ చేసినట్లయితే ఈ మిశ్రమం తోటి కూడా మిల్క్ రీప్లేస్ అంటే మిల్క్ ని మొత్తం వేరే వాళ్ళకి అమ్మినా కూడా మనం దీన్ని మొత్తం కాపాడుకోవాలంటే ఈ విధంగా చేసుకోవాల్సి ఉంటుంది. లేగదూడలు అంతరపరంజుల సమస్య వల్ల సుమారుగా ముప్పై శాతం వరకు దూడలు చనిపోయే ఆస్కారం ఉంటుంది. కనుక లేగదూడలను చిన్న వయసులోనే మరణించడం వల్ల పాడి పశువులు పాల దిగుబడి కుంటి పడిపోతాయి. అదేవిధంగా భవిష్యత్తులో దూడలు చక్కటి పాడి పశువులు పొందడానికి రైతుల అవకాశాలు అడియాశలు అయ్యే ఆస్కారం ఉంటుంది. కనుక లేగదూడలు అసలు అంతరపరజీవులను నిర్మించడం ఎంతైనా అవసరము. అవి ఎలా ఉంటాయంటే రకరకాల పరాన్నజీవులు ఉంటాయి. అవి ముఖ్యంగా ఏలికపములు అనేటువంటి టేపంశం అని చెప్పి అప్పుడప్పుడు వింటూ ఉంటాము. అవి ఎలా ఉంటాయంటే తెల్లగా ఉండి ఇరవై సెంటీమీటర్ పొడుగు ఉండి చివరి భాగంలో షార్ప్ గా ఉండి అవి పేగు కట్టుకుని ఏం చేస్తాయంటే దూడైతే ఏదైతే తింటూ ఉందో దానిలో ఉన్నటువంటి న్యూట్రియంట్స్ అంటే ఇవన్నీ అబ్జర్వ్ చేసేసుకొని దూడ పెరుగుదల మొత్తానికి ఆపేస్తుంది. అదేవిధంగా ఒక్కోసారి ఏమవుతుందంటే రోజు రోజు వీక్ అయిపోతుంది. అంటే మన లక్షణం ఎలా అవుతుందంటే దవడ భాగంలో బాటిల్ కండిషన్ అంటారు, అక్కడ నీళ్ళగా ఉబ్బుతుంది. అదేవిధంగా కడుపు మొత్తం ఉబ్బుతుంది, మేత తినదు, తిన్నా కూడా సంగ్రహించలేకపోవడము, పురుగొట్టే ఆస్కారం ఉంటుంది. పురుగు చూసినట్లయితే ఒకలాంటి వాసన వస్తుంది, చెడు వాసన వచ్చినట్లే టేపాంస్ అని ఉన్నదాన్ని గ్రహించేసి పశువుకి పుట్టినాక ఏడవ రోజు పైపర్జిన్ అడిపెట్ అని చెప్పేసి ఒక డివార్మింగ్ నట్టల మందు ఉంటుంది, అది తప్పకుండా తప్పించుకున్నట్లయితే అది ఇది కూడా ఏడవ రోజు, మళ్ళీ ఎవ్రీ ఇరవై ఒక్క రోజు లేదన్నా నెలకు ఒకసారి చొప్పున నాలుగు నెలలు, తర్వాత రెండు నెలలకు ఒకసారి ఆరు నెలల వరకు, తర్వాత ఎవ్రీ ఆరు నెలలకు ఒకసారి నట్టల పైపర్జిన్ అడిపెట్ కానీ రకరకాల డ్రగ్స్ అవైలబుల్ ఉంటాయి. నట్టల మందు నివారణ తప్పకుండా చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే బాహ్య పరాన్నజీవులు అంతఃపరాన్న జీవనంలో రెండింటికి పనిచేసే ఒక మెడిసిన్ ఉంటుంది, అది ఐవర్మెక్టిన్ అని ఉంటుంది. యాభై కేజీల బరువు ఉన్నదానికి ఒక ఎంఎల్ ఇవ్వాల్సి వస్తుంది. అంటే జనరల్ మన దగ్గర ఉన్నాయి ఇరవై ఐదు కేజీలు ఉంటాయి కాబట్టి హాఫ్ ఎంఎల్ చర్మం కింద ఇచ్చినట్లయితే బాహ్య పరాన్నజీవులు అంతఃపరాన్న జీవులకు కూడా రెండింటిగా పనిచేస్తుంది. కాకపోతే ఇది మీరు సొంతంగా ఇవ్వకూడదు, అది పశువైద్య పర్యవేక్షణ మాత్రమే ఇప్పించుకోవాల్సిన అవసరం ఉంటుంది. మేము రోజు చూస్తూ ఉంటాం బాహ్య పరాన్నజీవులు అంటే పిరుదులు, పేర్లు, ఈగలు, దోమలు ఉంటాయి. వాటిని ఎలా నివారించుకోవాలి అనేది అది కూడా ఇంపార్టెంట్. ఎందుకంటే కొంచెం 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 బ్లడ్ తీసుకుంటే రోజు కొన్ని తీసుకున్నా కూడా ఒక వంద కలిసి తీసుకున్నాను అనుకో, బాడీ నుండి రక్తహీనతకు గురయ్యి ఒక్కోసారి ఏమైతే బయట పుండ్లు పడి చీము పారి నెక్స్ట్ బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్స్ రకరకాల వ్యాధికి గురి లాస్ట్ కు చనిపోయే ఆస్కారం కూడా ఉంటుంది. సో ఇలా జరగకుండా ఉండాలంటే మనము ఫస్ట్ పశువు పాకను అదేవిధంగా పశువును రెండు చేసినట్లయితే ఆ ఏరియాలో ఉన్నటువంటి పిరుదులు దోమలన్నీ కూడా పోయే ఆస్కారం ఉంటుంది. ఏం చేయాలి, రకరకాల మందులు ఉన్నాయి, సుమతియానని, మలతియానని, బ్యూటాక్స్ అని రకరకాల మందులు ఉంటాయి. ఆ మందులు తగు మోతాదులు అంటే ఒక లీటరు నీరుకి టూ ఎంఎల్ కలిపేసి పంటకి ఏ విధంగా పిచికారి చేస్తామో ఫస్ట్ షెడ్ మొత్తం పిచికారి చేయాలి. ఎస్పెషల్లీ సందులలో అక్కడిక్కడ కూడా ఉండే ఆస్కారం ఉంటుంది. రూఫ్ కూడా మొత్తం పిచికారి చేసుకుని తర్వాతకి పశువులకు కూడా ఈ పిచికారి చేసినట్లయితే పురుగులు అన్ని పోతాయి. కంట్లో గాని ముక్కులో గాని పోకుండా చూసుకోవాలి. మీకు అటువంటి ప్రాబ్లం ఉన్నప్పుడు, ఒకవేళ అలా చేయడం ఇబ్బందిగా ఉన్నప్పుడు, లేకపోతే మీ దగ్గర ఆ మిషన్ లేనప్పుడు మీరు గుడ్డ గానీ స్పాంజ్ గానీ తీసేసుకొని ఒక లీటరు నీళ్ళల్లో టూ ఎంఎల్ అటువంటి మలతియాని కానీ సుగతియాని కానీ లేకుంటే విటాక్స్ కానీ కలిపేసేసి దాన్ని స్పాంజ్ తోటి మొత్తం మద్దేసి డ్రై అయిపోయినాక ఒక అర్ధ గంట ఎండబెట్టేసి తర్వాత మంచిగా ఫ్రెష్ కడుక్కోవాలి. రైతులు కూడా ఎందుకంటే అది పాయిజన్ కాబట్టి మీరు కూడా శుభ్రంగా చేతులు కడుక్కున్న తర్వాతనే భోజించాలి తప్ప అదే చేతులతో భోజనం చేస్తే మీకు కూడా అది పాయిజన్ లాంటి విషయం కాబట్టి జాగ్రత్త తీసుకోవాలి. అదే విధంగా వేరే దూడలు కూడా వచ్చేసి దీన్ని నాకే ఆస్కారం ఉంటుంది కనుక దూడలకు బుట్టలు కట్టడం లేకపోతే దూరం కట్టేసడం ఇలా చేసి మొత్తానికైతే ఈ విధంగా చూసుకున్నట్లయితే మనం బాహ్యపరాన్న జీవులను అదేవిధంగా అంతఃపరాన్న జీవులని కాపాడుకునే ఆస్కారం ఉంటుంది.
మీరింతవరకు లేగదూడల పెంపకం గురించి కోరుట్ల పశువైద్య కళాశాల సహాయ ఆచార్యులు డాక్టర్ శివప్రసాద్ గారు తెలియజేసిన వివరాలు విన్నారు. ఈ కార్యక్రమాన్ని మీకు అందించిన వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.